జూన్ నెల చివరి వారంలో వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో అపర కుబేరులు కాబోతున్నారు. మీరు మీ లైఫ్ సెటిల్ పాయింట్ రాబోతోంది. జూన్ నెల చివరి వారంలో ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరుకునే జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మనోధైర్యంతో ముందుకు సాగి సంతృప్తికరమైన ఫలితాలు కూడా అందుకుంటారు. ఉద్యోగంలో అనుకూలత అనేది ఉంటుంది. ఇష్టమైన వారితో కాలక్షేపం చేస్తారు. ముఖ్యమైన సందర్భాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని బాధ్యతలను నిర్వర్తించండి. సహనంతో, ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. సొంత నిర్ణయాలు కంటే కుటుంబ సభ్యుల సలహాలు మీకు మేలు చేస్తాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, మేలు జరుగుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం మీకు ఈ సమయంలో కనబడుతుందని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. మీ జీవితంలో మునిపెన్నడు కూడా చూడని మార్పులు చూస్తారు. కెరీర్ పరంగా కొన్ని సవాళ్ళు కూడా చూసే అవకాశాలు కూడా ఉంటాయండి. ఈ ఏడాది ఈ రాశి వారికి కొన్ని అనుకూలమైన రోజులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. మంగళవారం, గురువారం, ఆదివారం అనుకూలమైన రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు మీకు చాలా అదృష్టాన్ని పెంచుతుంది. ఇదిలా ఉండగా వృశ్చిక రాశి వారి జీవితంలో అనేక మార్పులు అయితే కూడా ఉంటాయి. శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైన సవాళ్ళు అయితే ఎదుర్కోవాలి. అయితే గురుడి ప్రత్యేకమైన ఆశీస్సులు మీకు చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు.
ఈ ఏడాది ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు ఘన విజయం సాధిస్తారు. మీరు అన్నింటికీ కూడా సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. రాహుకేతువులు వరుసగా ఆరు, పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఏడాది ఈ రాశి వారు కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదుర్కొంటారు. ఇప్పటి నుండి కూడా గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొన్ని కొత్త అవకాశాలు కూడా ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావం మీ కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. మీరు చేసే పనులు అనేకమైన సవాళ్లతో కూడి ఉంటాయి. మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి కూడా సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా బలోపేతం చేసుకునేందుకు మీ యొక్క జీవిత భాగస్వామిని, సోదరులు మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశం అయితే మీకు కనిపిస్తూ ఉంది. కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో అనేకమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మీకు ఈ సమయంలో గురుడి ప్రభావం సానుకూలమైన ఫలితాలు అయితే ఇస్తుంది. వ్యాపార పరంగా కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. గురుడు ఐదవ ఏడవ స్థానంలో రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. ఈ రాశి వారు సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకున్నాం తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుందండి. మీరు నమ్మలేనటువంటి మార్పులు అయితే మీరు మీకు ఈ సమయంలో కనిపిస్తాయి. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మీ జీవితం అయితే మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారికి కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క అలవాట్లు అనేవి మితిమీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక తగిన జాగ్రత్తలు పాటించాలి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగో పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి సంబంధించిన వారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్ష్యాన్ని రీచే రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపట్టకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏది జరిగిపోయినవి ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళతారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. వీరి జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అనగా ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరిలో కోపతాపాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.